Hi hello friends, welcome to our channel. Today special ఈజీగా కప్పు బియ్యంతో 10 నిమిషాల్లో స్వీట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా యమ్మీగా ఉంటుందండి, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్ కూడా మంచిది. సో ఈ స్వీట్ రెసిపీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లో ఒక కప్పు బియ్యం తీసుకొని దాన్ని ఒక 2 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ ఫిల్ చేసుకొని నైట్ అంతా నానబెట్టి ఉంచుకోవాలి. ఒక 4 అవర్స్ నానితే సరిపోతుందండి. సో నెక్స్ట్ నానిన తర్వాత దాన్ని వాటర్ నుంచి సపరేట్ చేసేసుకొని దీన్ని ఇంకొకసారి క్లీన్ చేసుకొని మిక్సర్ జార్ తీసుకొని ఈ మిక్సర్ జార్లో ఈ బియ్యం మొత్తం వేసేసుకొని దాంట్లోనే 2 స్పూన్లు మనం కుక్ చేసుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఒక యాలుక్కాయ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి మొత్తానికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కప్పు బియ్యంకి కప్పున్నర బెల్లం వేసుకోవాలి. అలాగే ఇంకో హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. సో ఇట్లా ఫ్లేమ్ కొంచెం హైలో పెట్టుకొని ఈ బెల్లం మొత్తాన్ని కూడా ఇలా మిక్స్ చేసుకుంటూ కరగనిచ్చుకోవాలి. ఇలా కరిగించిన బెల్లాన్ని స్ట్రెయిన్ చేసుకుంటూ మనం బియ్య పిండి తీసుకొని పెట్టుకున్నాం కదా, దాంట్లో వేడి వేడిదే స్ట్రెయిన్ చేసుకుంటూ వేసేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే మిక్స్ చేసేసుకోవాలండి, దేనికంటే ఇది వేడిది కదా, సో ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలా స్ట్రెయిన్ చేసుకున్న వెంటనే ఒక విస్కర్తో కానీ లేదా ఒక గంటితో కానీ ఇలా వెంటనే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. దాంట్లో సన్నగా కట్ చేసినటువంటి కొబ్బరి ముక్కలు కొన్ని వేసుకోవాలండి. ఇవి కొబ్బరి వద్దు అనుకుంటే వేయకుండా కూడా ఉండొచ్చు. నేను ఇక్కడైతే కొబ్బరి ముక్కలు కొన్ని వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకొని ఫ్లేమ్ అనేది లోలో ఉంచుకున్న తర్వాతే మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ మొత్తాన్ని వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది ఖచ్చితంగా లోలోనే ఉంచుకోవాలండి. ఫ్లేమ్ బాగా లోలో పెట్టుకొని ఈ మిక్చర్ మొత్తాన్ని కూడా వేసేసుకొని మూతతో క్లోజ్ చేసేసుకోవాలి. దీనికి విజిల్ పెట్టకుండా ఉంచుకోవాలండి. విజిల్ పెట్టకుండా జస్ట్ ఒక 5 to 10 minutes లోపే, ఒక 7-8 మినిట్స్ లోపే ఈజీగా కుక్ అయిపోతుంది. ఇదిగోండి, ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా కుక్ అయితే సరిపోయిద్ది. ఇది కొంచెం చల్లబడిన తర్వాత నైఫ్తో ఎడ్జెస్ వరకు కొంచెం ఇట్లా సపరేట్ చేసుకుంటూ తీసేసుకుంటే ఈజీగా ఇది మనకి డిమోల్డ్ అయిపోయిద్ది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరు చేసినా కూడా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు కానీ అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe.